భారతదేశ పటంలోనే చివరి రెండో స్థానంలో అక్షరాస్యతలో అత్యంత వెనుకబడిన ప్రాంతం కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం కోసిగి మండలం. అయితే కోసిగి మండలంలో పుట్టి భారీ ఎత్తున ఒకేసారి పదహారు మంది పోలీసు ఉద్యోగాలు సాధించి రాష్ట్ర జిల్లా స్థాయిలో కోసిగి మండలం పేరు ప్రతిష్టలను చాటి చెప్పిన నూతన పోలీసు ఉద్యోగులందరికీ అభినందనలు తెలుపుతూ కోసిగి సీఐ కార్యాలయం ఆవరణంలో బుధవారం నాడు సీఐ మంజునాథ్, ఎస్ఐ రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒక్కొక్కరిని అభినందిస్తూ శాలువాలతో కప్పి పూలదండలతో సత్కరించారు. ఈ సందర్భంగా సీఐ మంజునాథ్, ఎస్ఐ రమేష్ రెడ్డిలు మాట్లాడుతూ జిల్లాలో మారుమూల ప్రాంతమైన కోసిగి మండలంలో ఒకేసారి పదహారు మంది పోలీసు ఉద్యోగాలు సాధించడం హర్షించదగ్గ విషయమని, అలాగే ఎంతో మందికి ఆదర్శమని వారన్నారు. కోసిగి మండలంలో పోలీసు ఉద్యోగాలు సాధించిన ఉద్యోగస్తులను స్ఫూర్తిగా తీసుకుని చాలా మంది పోలీసు ఉద్యోగాలతో పాటు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని వారు ఆకాంక్షించారు. పుట్టిన ఊరును మరవకుండా పుట్టిన ఊరు కోసం తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగాలని, ఉద్యోగ జీవితంలో ఇంకా ఎన్నో ప్రమోషన్లు పొందుతూ ఉన్నత శిఖరాలకు చేరుకుంటూ పుట్టిన ఊరిని మర్చిపోకుండా ఎంతో మంది విద్యావంతులు ఉద్యోగాలు సాధించే విధంగా ప్రోత్సహిస్తూ వారికి చేయూతనందిస్తూ పలువురికి ఆదర్శంగా నిలవాలన్నారు. పోలీసు ఉద్యోగం అంటే దేశానికి ఒక సేవ చేసే ఉద్యోగమని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేశ సేవలో బాధ్యతాయుతంగా ముందుకు సాగాలన్నారు. అలాగే గ్రామాల్లో ఉన్న విద్యావంతులైన మహిళలను కూడా ప్రోత్సహించాలన్నారు. ఇందులో ట్రైనింగ్ ఎస్ఐ ఈశ్వర్రావు, పోలీస్ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ నజీర్, శ్రీనివాసులు, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అంటే వాళ్ళ యొక్క నాలెడ్జ్ లేకపోతే వాళ్ళ యొక్క లిమిటేషన్స్ అనేది కొంతవరకు ఉంటుంది. బీయింగ్ యాజ్ ఏ పోలీస్గా అనేటప్పటికి మనకి రకరకాల డిపార్ట్మెంట్లకు సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మనకి సంబంధం ఉన్నట్టుగానే ఉంటుంది. సో అప్పటి నుంచి కూడా మేము చూస్తున్నాము, రెండు వేల మూడు నుంచి కూడా ఈ జిల్లాకు వచ్చినప్పటి నుంచి కూడా కోసిగి మండలం అనేటప్పటికే ఒక విధమైన ఆలోచన, ఏదో వెనకబడిందని, లేకపోతే మొరటుగా ఉంటారనో, లేకపోతే ఇంకో రకంగా అని, అబ్బా అక్కడెక్కడ పోతారులే అబ్బా అది ఇది అన్నట్టుగా అట్లాంటి పరిస్థితులన్నీ కూడా చూస్తూ వస్తున్నాము. సో దానికి తగ్గట్టుగా కూడా గతంలో మన మిత్రులతో అంతా కూడా మన మీడియా మిత్రులతో చర్చించినప్పుడు కూడా చూసాము, ఫ్యాక్షన్ రిలేటెడ్ రకరకాల ఇలాంటివన్నీ కూడా సమస్యలన్నీ కూడా చాలా ఉండేది. ఈవెన్ మాకు ఏదైనా ఒక బందోబస్తు వచ్చిందంటే కూడా ఇక్కడికి బందోబస్తు రావాలంటే అంత దూరం ఎక్కడ పోతాలే బాడ ఏమీ దొరకదంటే ఏముండదని చెప్పి ఏదో విధంగా తప్పించుకునే వాళ్ళం. సో కానీ పరిస్థితుల దృష్ట్యా నా యొక్క అదృష్టానికి నాకు ఇప్పటికీ కోసిగి ఇన్స్పెక్టర్గా ఇక్కడ కోసిగి మండలంలో పనిచేసేదానికి ఆ భగవంతుడు నాకు ఇక్కడ అవకాశం కల్పించినాడు. వన్ ఇయర్ టూ మంత్స్ అయింది నేను ఇక్కడ పనిచేస్తూ ఉండేటి. గతంలో విన్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్ని కంపారిజన్ చేసుకుంటూ ఇప్పుడు ఈ వన్ ఇయర్ టూ మంత్స్లో నేను గమనిస్తే గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని అన్నింటినీ దాటి చాలా మటుకు మనకి ఏదైతే అక్షరాస్యతలో దేశంలోనే లాస్ట్ బట్ వన్ అంటే చివరి నుంచి రెండో స్థానంలో అక్షరాస్యతలో ఉన్నది అనే ఒక కోసిగి మండలం నుంచి చాలా పెనుమార్పులు అప్పటి నుంచి చూసిన దాని ప్రకారంగా కనబడుతుంది. ఆ పెనుపార్పు మను పెనుమార్పులకి మూల కారణము మీరే మా ప్రత్యక్షంగా ఈరోజు ముందు కనబడుతున్నారు. సో మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మనకి డిఎస్సి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇది ఏర్పాటు చేసినప్పుడు ఆ రిజల్ట్ వచ్చిన రోజు మన మీడియా మిత్రులు అంతా కూడా పేపర్లో ఇచ్చినటివి అవన్నీ కూడా చేసుకుని వాళ్ళందరితో షేర్ చేసుకుని చూస్తే పదహారు మంది సెలెక్ట్ అయినారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. సో దాంతోపాటు మళ్ళీ అగైన్ డిఎస్సికి సంబంధించిన రిజల్ట్ కూడా వచ్చింది. ఆ డిఎస్సిలో కూడా thirty three to thirty six దాదాపు అరౌండ్ థర్టీ ఫైవ్ వరకు సెలెక్ట్ అయినారు అనేటప్పటికే ఇది వెనుకబడిన ప్రాంతము వెనుకబడిన ప్రాంతము అక్షరాస్యతలు అనే దాంట్లో ఒక టీచర్స్గా చూసేటప్పటికే థర్టీ ఫైవ్ మెంబర్స్, కానిస్టేబుల్గా పోలీస్ డిపార్ట్మెంట్కి చూసేటప్పటికే పదహారు మంది వచ్చారంటే ఇది వెనుకబడిన ప్రాంతం కాదు, ఇది మనకు ముందుకు సాగుతున్న ప్రయత్నం. ఇదంతా కూడా ఏదైతే ఉందో మనకి ఆ పేరు అనేది ఇప్పటికీ రూపుమాపిపోయి మీరందరూ కూడా ఒక మంచి వెలుగులోకి తీసుకుని వస్తారని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించింది. సో గతంలో పోలిస్తే మనకు ఒక కానిస్టేబుల్ ఉద్యోగం కావచ్చు, ఎస్ఐ ఉద్యోగం కావచ్చు రావాలంటే ఆల్మోస్ట్ ఫిజికల్ ఫిట్నెస్ దానికి సంబంధించిందంతా కూడా ఒక సెవెంటీ పర్సెంట్ ఉండేది. కేవలం ఒక ఎగ్జామ్ మాత్రమే ఉండేది, ఒక థర్టీ పర్సెంట్ ఆఫ్ ఎఫర్ట్స్ అనేది ఎగ్జామ్కి పెడితే సరిపోయేది. బట్ వేరాజ్ ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు గ్రూప్స్ ఎగ్జామ్స్తో సమానంగా ప్రిలిమినరీ అండ్ మెయిన్స్ అండ్ చూసుకుంటే మీకు ఫిజికల్ ఫిట్నెస్కి సంబంధించిన వాడికి ఆల్మోస్ట్ ఒక twenty five to thirty percent మాత్రమే మీకు ఉంది. మిగిలిన రెస్ట్ ఆఫ్ అంతా కూడా మీకు ఏదైతే ఉందో ఎగ్జామ్స్ పరంగా ఇది చేస్తారు. సో ఆ ఎగ్జామ్స్ని మీరు రెండు ఎగ్జామ్స్ క్లియర్ చేశారంటే మనం అక్షరాస్యతలో వెనుకబడిన వాళ్ళం కాదు, మనం అక్షరాస్యతలో ముందుకు సాగుతున్నాం. మనం ముందుకు సాగుతున్నాం. మీరంతా కూడా చాలా కష్టపడి చదివితేనే ఇంతమంది కాంపిటీషన్లో మీరు ఈ విధంగా ఉద్యోగాలు సాధించుకొని ఇందాక మన మిత్రులు అన్నట్టుగా జిల్లాలో కూడా టాపర్స్ కూడా ఉన్నారని చెప్పేసి మనకు డిఎస్సిలో కానీ కానిస్టేబుల్ దాంట్లో కూడా ఉన్నారు అంటే మీరంతా కూడా ఎంతో కష్టపడితేనే ఈ యొక్క ప్రయత్నం అనేది సాధించుంటారు. సో మన మిత్రులందరూ కూడా ఇందాక మాట్లాడుకున్నట్టుగా మీ యొక్క ప్రయత్నం ఏదైతే మీరు సాధించినారో ఇక్కడికే ఆపుకోకుండా ఇంకా బెటర్మెంట్గా ముందుకు పోవడానికి కోసం మీరు ప్రయత్నం చేయాలా. సో మీరంతా కూడా పేపర్లో చూస్తుంటారు, మా డిపార్ట్మెంట్లో కూడా కొంత సర్వే కూడా జరుగుతుంది. దేని గురించి అంటే ఇంకా రెస్ట్ ఆఫ్ the police డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఇంకా ఏదైనా వేకెన్సీస్ అవన్నీ ఉన్నాయంటే మళ్ళీ తొందరలోనే మళ్ళీ ఒక రిక్రూట్మెంట్ కూడా చేయాలని చెప్పి చూస్తున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకునేసి ఇందాక మా ఎస్ఐ గారు చెప్పినట్టు ఏదో పీతలు వెనకాల ముందర లాగుతుంటాయి అన్నట్టుగా అనేది మీరు ఉన్నటువంటి ఇప్పుడు పొజిషన్ ఏదైతే జాబ్ తీసుకున్నారో ఇట్స్ చాలా ఛాలెంజింగ్ జాబు. మీరు మంచి జాబ్ సాధించినారు అంటే ఇది తక్కువ ఎక్కువ అనేది కాదు, కానీ ఇంకా ముందుకు పోవడానికి ఏదైనా ఉంటే ప్రయత్నం చేయండి. రాబోయే రోజుల్లో ఇప్పుడు మనకి ఎస్ఐ ఎగ్జామ్స్ కూడా మనకి పడతాయి, రిక్రూట్మెంట్ ఉంది. సో దాంట్లో ఎవరికైతే డిగ్రీ కంప్లీట్ చేసి అవకాశం ఉన్నారో వాళ్ళు ఇంతటితో ఆగిపోకుండా మీరు ఏదైతే ఇప్పటివరకు చదివినారో దాని మీద ఇంకొక టెన్ ఆర్ ట్వంటీ పర్సెంట్ కొంచెం కష్టపడి చదివితే చాలు. సేమ్ ఏం సేమ్ ప్యాటర్న్ అంతా కూడా దానికి ఎస్ఐకి కానిస్టేబుల్కి సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. లిటిల్ బిట్ కొంత అది ఇంటర్మీడియట్ బేస్ కాకోకుండా డిగ్రీ బేస్ నుంచి ఉంటుంది కాబట్టి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మీరు కొంత ఎఫర్ట్ చేశారంటే ఆటోమేటిక్గా కూడా ఎస్ఐ జాబ్ కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏదైతే ఇంతవరకు మా వక్తలంతా కూడా ఏదైతే కోరుకున్నారో మీ గ్రామాన్ని ఉద్యోగం రాగానే మర్చిపోవడము, లేకపోతే మీ యొక్క మూలాలు మూలాలు అంటే మనం ఏ స్థాయి నుంచి వచ్చాము, ఏ విధంగా ఎదిగినాము అనేది ఎప్పటికీ మర్చిపోకూడదు. Because నేను ఎస్ఐ ఉద్యోగానికి రాకుండా ముందు నేను bachelor of physical education B P Ed complete చేశాను, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఆడాను అండ్ ఫిజికల్ డైరెక్టర్గా కూడా చేశాను. చేసిన తర్వాత అంతటితో ఆగిపోకుండా మళ్ళీ ఎస్ఐ జాబ్కి వచ్చినాను. సో ఆ మూలాలు మర్చిపోము అంటే ఎక్కడైనా ఒక స్కూల్స్కి కానీ ఎక్కడికైనా బయట మీట్స్కి కానీ పోగానే వాళ్ళని చూస్తేనే ఒక హ్యాపీనెస్ వస్తుంది నాకు. వచ్చిందంటే ఏదో వాలీబాల్ ఆడుతుంటే ఒక రెండు సర్వీసులన్నా చేసిపోతా. ఎస్ఐగా ఉన్నప్పటికీ కూడా మేము ఎమ్మిగనూరులో కూడా గతంలో చేసినాం, ప్రతి ఆదివారం క్రికెట్ మ్యాచ్ ఆడేటోళ్ళము. రీసెంట్గా కూడా ఎమ్మిగనూరులో మనకి జాతర సందర్భంగా కొన్ని టోర్నమెంట్స్ జరిపితే కూడా మేము కూడా ఒక టీం కట్టిపోయి ఆడాము. అంటే ఆ మూలాలు మర్చిపోకుండా మనం ఏదైతే ఉందో దాన్ని దృష్టి పెట్టుకునేసి మీరు సాధించింది మీ వరకే ఆగిపోకుండా, మీరు ఇంతవరకు అంతా మాట్లాడినారు వెనకబడిన ప్రాంతము అక్షరాస్యత అనేది దాన్ని రూపుమాపాలంటే మీ యొక్క చేతుల్లోనే ఉంటుంది. మీరు ఏదో సాయం చేయాలంటే ఆర్థికంగానే సాయం చేయాల్సిన అవసరం లేదు. మీ యొక్క వాట సాయం కావచ్చు, మీరు ఒక మెంటర్గా ఉండి ఏ విధంగా పోవాలా ఏ విధంగా చేయాలనేది మీరు ఒక పది మందికి మీరు ఆదర్శంగా ఉండి మీ బంధువులు కావచ్చు, మీ మిత్రులు కావచ్చు, మీ గ్రామంలోకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మీ మండలానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మీరు ఇప్పుడు ఒక లైమ్ లైట్లో ఉన్నారు. ఏదున్నా కూడా మిమ్మల్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని మిమ్మల్ని అడుగుతారు. మీ గ్రామస్తులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు. అడిగినప్పుడు మనము ముందుకు పోయినాము, నా కింద ఉండేటోడో, నా వెనకలు ఉండేటోడో, నా ఫ్రెండో వాడు కూడా నాలాగా వస్తే ఏం ప్రయోజనం అనే ఇది పెట్టుకోకుండా మీరు ఖచ్చితంగా వాళ్ళని గైడ్ చేయాలా. గైడ్ చేసి మీరు ఎవరైతే సాధించారో వాళ్ళు కనీసం మినిమం త్రీ టు ఒక ఫైవ్ మెంబర్స్ని మీ యొక్క సర్వీస్లో ఖచ్చితంగా వాళ్ళు కూడా ఒక జాబ్ వచ్చే విధంగా ధ్యేయంగా పెట్టుకుని మీరు వాళ్ళందరినీ ఒక మెంటర్ లాగా ఉండి వాళ్ళని ముందుకు తీసుకోగలిగితే మనం ఇందాక అనుకున్నట్టుగా ఇంకా పదహారు పోయి మళ్ళీ ముప్పై రెండు మంది సెలెక్ట్ అయినారు అని చెప్పేసి ఇంకా ఆ విధంగా బెటర్మెంట్గా రావాలని చెప్పి మన మీడియా మిత్రులు కోరుకున్నట్టుగా, సో మీరు కూడా ఖచ్చితంగా సో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకోవాలని చెప్పేసి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరు ఏదైతే సాధించారో దయచేసి మీరు అక్కడికే ఆపుకోకుండా ఖచ్చితంగా మీరు ముందుకు ఇంకా ముందుకు పోయేదానికోసం ఏదైనా ఉంటే కూడా ప్రయత్నం చేయండి. దాంతో పాటు మీరు భవిష్యత్తులో ఏదైతే మీరు ట్రైనింగ్ కంప్లీట్ చేసిన తర్వాత కూడా మీకు ఏదైనా ఇతరత్ర ఏదైనా మీకు సలహాలు సంప్రదింపులు కావచ్చు, లేకపోతే మీరు అక్కడ ట్రైనింగ్లో ఉండి ఇక్కడ ఉన్నటువంటి మీ మిత్రులకు ఏదైనా చేయాలని ఏదైనా ఉద్దేశం ఏదైనా ఉన్నప్పుడు మా ఎస్ఐ గారు కానీ మేము కానీ అంతా కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాము. ఏ టైంలో అయినా సరే మీరు మా యొక్క ఫోన్ నెంబర్లు పెట్టుకొని ఎప్పుడైనా సరే మీరు ఏదైనా అడిగిందంటే కూడా ఖచ్చితంగా మీకు ఏదైనా కూడా సలహాలు కానీ లేకపోతే ఏదైనా ఉంటే కూడా మేము సాయం చేసేది అనుకుంటాము. అదేవిధంగా ఎస్ఐ గారు చెప్పారు, సో ట్రైనింగ్ అనేటప్పటికే మనం ఇంతవరకు కష్టపడేసి ఏదో సాధించేసాము, ఇంకా ఇంతటితో చాలు అన్నట్టుగా అని చెప్పి ఆ ట్రైనింగ్లో ఏదైతే ఉన్నారో ఏదో తిన్నాము, పడుకున్నాము, ఏదో పరిగెత్తినాము, నిద్ర వస్తుంది అని చెప్పేసి కాకోకుండా ఏదైతే ఇప్పుడు అప్డేటెడ్ వర్షన్స్ ఏదైతే వస్తున్నామో మీకు ఉన్నటువంటి లా కావచ్చు, ఇంకోటి కావచ్చు, అక్కడ ట్రైనింగ్లో నేర్పించేది ప్రతి ఒక్కటి కూడా మనకి మన యొక్క సర్వీస్లో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో అక్కడ నెగ్లెక్ట్ చేసి మళ్ళీ వచ్చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు నేర్పించే పరిస్థితి రాదు. ఒకసారి యూనిఫామ్ వేసుకుని నువ్వు రోడ్డు మీద నిలబడినావు అంటే సవాలాక్ష మనకు ప్రశ్నలు సవాళ్ళు ఉంటాయి. సో నువ్వు దాన్ని మళ్ళీ నేర్చుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి మీ యొక్క ట్రైనింగ్లో ఉండేది ఖచ్చితంగా దాన్ని ఏదైతే చెప్తారో అవన్నీ చెప్పేటివన్నీ కూడా జాగ్రత్తగా అలవర్చుకోండి. సో దాన్ని తీసుకునేసి వచ్చిన తర్వాత ఇతర డిపార్ట్మెంట్కి లేనటువంటి చాలా అధికారాలు, పవర్స్ అన్నీ కూడా మనకు అన్నీ ఉంటాయి. సో ఒక డిపార్ట్మెంట్కి ఒక లిమిటేషనే ఉంటుంది. But being as a police డిపార్ట్మెంట్కి వచ్చేటప్పటికే దీనికి ఒక ఎక్స్ ఒక లిమిటేషన్ అనేది లేదు మనకి. సో ఎన్ని రకాల అధికారాలైనా కూడా ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిందైనా కూడా ప్రతి దాంట్లో కూడా మనము జోక్యం చేసుకునే పరిస్థితి ఉంటుంది. ప్రతి దాంట్లో మనం ఇన్వాల్వ్ అయ్యి చేసే యొక్క అదృష్టం అనేది ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్లోనే మనకు ఖచ్చితంగా దక్కుతుంది. మీరందరూ చదువుకున్నప్పుడు ఈ రాజ్యాంగం గురించి అంతా కూడా చదువుకుంటారు. రాజ్యాంగంలో ఏముంటాయి మనకు?
ఆ? హక్కులు ఇంకా అధికారాలు అన్నీ ఉంటాయి. సో వాటిని నెరవేర్చే బాధ్యత ఎవరికి ఏ డిపార్ట్మెంట్లో కూడా చాలా తక్కువ ఉంటాయి. కానీ దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇది మనకు నెరవేర్చే బాధ్యత, దాన్ని కాపాడాల్సిన బాధ్యత అంతా కూడా మనకి పోలీస్ డిపార్ట్మెంట్గా ఒక కేవలం మనకి మాత్రమే ఆ యొక్క పవరు, ఆ యొక్క అదృష్టం అనేది కలుగుతుంది మనకి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మేము ఏదైతే మీరు సెలెక్ట్ అయ్యారో, సెలెక్ట్ అయినప్పటి నుంచి కూడా ఏదో మేము పెట్టేస్తాము, ఏదో ఒక చిన్న సన్మాన కార్యక్రమం పెడదాం, because మన పోలీస్ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మనం ప్రోత్సాహం ఇవ్వకపోతే ఇంకెవరు ఇస్తారు? సో దాన్ని ఒక మంచి ఇదిగా చేయాలనుకుని చెప్పి అనుకున్నాము. బట్ మనకు సమయం అనుకూలించలేదు. Because దాంతోపాటే ఏదో మేమేదో మిమ్మల్ని పిలుచుకొని వచ్చి సన్మానం చేసి పంపించేస్తే అది సరిపోదు. మన మండలంకు ఉన్నటువంటి దాని పరిస్థితిలో మన మీడియా మిత్రులందరి సమక్షంలో ఈ యొక్క సన్మాన కార్యక్రమం పెట్టుకుంటే మన మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క చిన్న చిరు సన్మానాన్ని ఈ విధంగా తీసుకొని మీరు కూడా మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ అంతా కూడా చెప్పినారు. వీటన్నిటిని కూడా మీడియాలో రావడంతో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు మనం మాత్రమే మాట్లాడుకున్నాము. అది మీడియాలో వచ్చినటువంటి ఈ యొక్క సన్మానానికి సంబంధించినటువంటి దీనికి సంబంధించిందంతా కూడా ఎంతోమంది చూస్తారు. మన ఆ, మండలంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, అందరూ చూస్తారు. సో దీన్ని స్ఫూర్తిగా తీసుకొని చాలామంది ఇంకా ముందుకు పోవడానికి ఒక ప్రోత్సాహంగా ఉంటుందని చెప్పి ఎన్ని రోజుల తర్వాత కూడా మన మిత్రులతో అంతా కూడా దాని గురించి డిస్కస్ చేసి ఈరోజు పెట్టుకోగానే వాళ్ళు కూడా ఎంతో పని ఒత్తిడి ఉన్నప్పటికీ, ఎన్నో వర్క్స్ ఉన్నప్పటికీ కూడా, ఈరోజు పండగ సంథింగ్ ఏదో ఉన్నప్పటికీ కూడా మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీరు, అదేవిధంగా మన మీడియా మిత్రులు అందరూ కూడా ఇక్కడికి రావడము, దాంతోపాటు మా ఎస్ఐ గారు, పిఎస్ఐ గారు, మా స్టాఫ్ అందరూ కూడా ఈ యొక్క సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank.